నిన్న ఏదైతే ఇరు తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్ అధ్యక్షతన నిన్న ఒక మీటింగ్ జరిగింది. ఏదైతే ఆ మీటింగ్ సంబంధించి జరిగింది ఒకటైతే వీళ్ళు ప్రొజెక్ట్ చేసుకుంది ఒకటి. ఇక్కడ ఈనాడు హెడ్డింగ్ చూడండి, నీటి వాటాలపై వాద సంవాదాలు, జల వివాదాలపై ఏపీ తెలంగాణ రాష్ట్ర సీఎంల సమావేశం. మీ ప్రాజెక్టుకి ఎక్కడైనా అడ్డు తగిలామా చంద్రబాబు, దానికి రేవంత్ రెడ్డి సమాధానం, అధ్యయనం తర్వాతే తదుపరి రోడ్ మ్యాప్ అని ఈనాడు. తెలుగు రాష్ట్రాలే నాకు ముఖ్యం, ఒక్కరే బాగుండాలనుకునే వ్యక్తిని కాదు చంద్రబాబు. గోదావరిలో మా వాటా కింద బనకచర్ల ప్రాజెక్టు, బనకచర్ల కామ కృష్ణా కామ గోదావరి సమస్యలపై నిపుణుల కమిటీ కేంద్రం ఆధ్వర్యంలో 21 లోపు ఏర్పాటు. ఇది అసలు తప్పు. నిన్న జరిగింది ఏంటి, అసలు బనకచర్ల మీద డిస్కషనే రాలా. దానికి నిన్న క్లియర్గా రేవంత్ రెడ్డి గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పాడు. ఈనాడు లోపల వార్తల్లోనే దొరికిపోతా రాసేసింది చూడండి. పోలవరం బనకచర్ల అనుసంధానంపై కేంద్ర జల సంఘం, గోదావరి బోర్డు, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఈ మూడు అభ్యంతరాలు వ్యక్తం చేసినటువంటి నేపథ్యంలో ఈ వేదికపై చర్చించాల్సిన అవసరం లేదని పేర్కొన్నారు. ఇక్కడ నుంచి ఆసక్తికర చర్చలు సంభాషణలు కొనసాగాయి. అంటే పోలవరము బనకచర్ల అనుసంధానంపై కేంద్ర జలశక్తి సంఘము, కేంద్ర జల సంఘం, గోదావరి బోర్డు, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ అన్ని అభ్యంతరాలు వ్యక్తం చేశారు. కాబట్టి అసలు ఇప్పుడు డిస్కషన్ అవసరం లేదని డిస్కషన్ చేయలే. కానీ బనకచర్ల మీద కమిటీ వేశారని చెప్పి ఎంత బూతు వార్త చూడండి. బనకచర్ల కృష్ణా గోదావరి సమస్యలపై నిపుణులతో కమిటీ. కమిటీ దేనికి వేశారు? కృష్ణా గోదావరి జలాలకు సంబంధించినటువంటి వాటాను ఎలా పంచుకోవాలనే దాని మీద, దానికి సంబంధించినటువంటి ఏదైతే వివాదాలు ఉన్నాయో దానికి సంబంధించి ఒక కమిటీ వేస్తే నిపుణుల కమిటీ, దానికి సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారానికి సంబంధించి బనకచర్ల కూడా చెప్పేశారు. బనకచర్ల మీద అని చెప్పి ఒక డ్రామా అనమాట. అంటే ఢిల్లీ వేదికగా నిన్న చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఎవరైతే డ్రామా నాయుడు అలియాస్ రామానాయుడు వీళ్ళు చూడండి బనకచర్లపై నిన్న ఒక హై డ్రామా. రేవంత్ రెడ్డి క్లియర్గా చెప్పాడు ఏమని, బనకచర్ల మీద అసలు ప్రస్తావనే రాలేదు, అసలు బనకచర్ల ఏపీ వాళ్ళు కడతామని ప్రస్తావిస్తేనే కదా ఆపమని మేము అభ్యంతరం తెలిపేది. ఈ ప్రాజెక్టుపై కేంద్ర ప్రభుత్వ సంస్థలు అభ్యంతరాలు వ్యక్తం చేశాయి. కేంద్ర మంత్రి వద్ద జరిగిన తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రుల సమావేశం కేవలం అనాధికార భేటీ మాత్రమే తేల్చి చెప్పారు. కేంద్రం ఎటువంటి ఎజెండా పెట్టుకోవడం వేదికను అందించి మధ్యవర్తుల వ్యవహరించిందని తెలిపారు. అంటే డైవర్షన్ పాలిటిక్స్. మొన్నటిదాకా చంద్రబాబు నాయుడు అమరావతి, పోలవరం ఈ రెండింటితో అంతకుముందు ఒక 5 ఏళ్ళు కాలయాపన, ఇప్పుడు కూడా అదే రోజు కాలయాపన చేస్తే అదే. ఇప్పుడేం కొత్తగా ఏ టెక్నాలజీ, క్వాంటమ్ వ్యాలీ, ఇదేంటి బనకచర్ల. అసలు బనకచర్ల చేయాలి అని అంటే పోలవరాన్ని ముందు 45 మీటర్ల ఎత్తు కట్టాలి.